మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడుగునగలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు, వరాలను సగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైఢూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే రత్నపురాసులు, థళథళలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లికా కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాళి సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
మణిద్వీప వర్ణన ఇంతవరకు విన్నామండి. ఇప్పుడు ఈ వ్రతానికి సంబంధించిన కథ మొదలవుతుంది, అది వినండి. Thank you.
చతుర్దశి, బహుళ చతుర్దశి ఈరోజు బహుళ చతుర్దశి రోజున కొబ్బరి గౌరీ వ్రతం.
బహుళ చతుర్దశి రోజున కొబ్బరి గౌరీ వ్రతం చేసుకున్నాను. షోడశోపచార పూజ, భవానీ శంకరుల షోడశోపచార పూజ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కథ చదువుకుంటున్నాను. కొబ్బరి గౌరీ వ్రతం నోము కథ. ఒకానొక విప్రస్త్రీ తరతరాల పాటు పసుపు కుంకుమలతోనూ, పాడి పంటలతోనూ, పడ్డంటి బిడ్డలతోనూ, పగడాలాంటి మనుమలతోనూ, పనసతనంలాంటి మునిమనవలతోనూ చాలా ఆనందముగా ఉండేది. అందుకు ఆశ్చర్యపొందిన ఆ ఊరి పుణ్యస్త్రీలంతా ఆమె చెంతకు చేరి ఆమె వైభవానికి కారణమేమిటని అడుగగా ఆ ఇల్లాలు తాను కొబ్బరి గౌరీ నోము నోచడమే కారణమని చెప్పింది. అప్పుడు ఆ వనితల కోరిక మీద బ్రాహ్మణ ఇల్లాల వ్రత విధానాన్ని చెప్పసాగింది. ప్రతి నెల బహుళ చతుర్దశి మాస శివరాత్రి ఆ రోజున ఒక కొబ్బరి చెట్టుకు పసుపు కుంకుమ రాసి దిగువన అలికి ముగ్గులు పెట్టి మండపం నిర్మించి ఆ మండపంలో నంది వాహనారూఢులైన గౌరీ శంకరులను ఉంచి షోడశోపచారాల పూజ చేయాలి. అలా 11 మాస శివరాత్రులు చేశాక 12వ మాస శివరాత్రి నాడు ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన ఒక బంగారపు కొబ్బరికాయని, ఒక వెండి కొబ్బరికాయని చేయించి వాటిని కూడా మండపంలో ఉంచి శివపార్వతులతో పాటే పూజించాలి. అనంతరం వెండి బంగారు కొబ్బరికాయల్ని దక్షిణ తాంబూలాలతో సహా ఎవరైనా పుణ్య దంపతులకు ఇవ్వాలి. 10 మంది పేరంటాండ్రులను పిలిచి 10 మంది గౌరీదేవులుగా భావించి ఒక్కొక్కడికి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక పసుపు పట్ల, ఒక కుంకుమ భరిణ, ఒక నల్లపూసల పేరు, ఒక రవికల గుడ్డ, ఒక కొబ్బరికాయ చొప్పున దక్షిణ తాంబూలాలతో సహా వాయనమివ్వాలి. ఇది ఈ వ్రత కథ, ఈ నోము కథ అన్నమాట. ఇది ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః.
వ్రతం సువ్రతమస్తు అండి. దీంతో ఈ వ్రతం ముగిసింది. మళ్ళా రాత్రికి పునః పూజ చేసుకుని ఉద్వాసన చెప్పుకుంటామన్నమాట. Thank you very much for watching my video. Thank you so much.